నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో ఓ మహిళకు ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందిని గమనించిన వైద్యులు శస్త్రచికిత్స చేసి కాపాడారు. ఊపిరితిత్తుల పైపులో ఆమెకు గడ్డ ఉండడం గమనించారు. ఆయాసం, దగ్గు, బరువు తగ్గడం వంటి సమస్యలతో తిరుపతికి చెందిన రమాదేవి అనే మహిళ మెడికవర్ హాస్పిటల్కి వచ్చింది. ఆ మహిళకు బ్రాంకోస్కోపీ పరీక్ష చేస్తే అందులో ఆమెకు ఊపిరితిత్తుల్లోకి పోయే పైపులో అడ్డుగా ఒక చిన్న గడ్డ ఉందని గుర్తించారు. Consultant clinical interventional pulmonologist doctor Katamreddy Kaushik Reddy ఆమెకు పరిస్థితి వివరించి చెప్పారు. ఈ సమస్యని బ్రోంకోస్కోపిక్ క్రియో ఊపిరితిత్తులు బయాప్సీ మరియు ట్యూమర్ డీ బాల్కింగ్ అంటారు. ఆమెకు ఆపరేషన్ ప్రక్రియ మొత్తం ఎండోస్కోపీ ద్వారానే చేశారు. అయితే ఇలాంటి వైద్య చికిత్సలు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు వంటి మహానగరాలలో చేస్తుంటారని, మొట్టమొదటిగా నెల్లూరు మెడికవర్లో తాము ఇలాంటి అరుదైన చికిత్స చేశామని డాక్టర్ కౌశిక్ రెడ్డి చెప్పారు.
నేను మీ doctor Katamreddy Kaushik Reddy, consultant clinical and intervention pulmonologist, Medicover Hospitals, Nellore నుంచి. నాతో ఈరోజు మా పేషెంట్ రమాదేవి గారు ఉన్నారు. ఆమె ముప్పై నాలుగు సంవత్సరాలు. అయితే రమాదేవి గారు ఇంతకు ముందు నుంచి ఆయాసం, దగ్గు, అయితే వెయిట్ లాస్ అని మూడు సంవత్సరాల నుంచి వేరే వేరే హాస్పిటల్స్ నుంచి తిరుగుతున్నారు. ఆమె తిరుపతి నుంచి వచ్చింది మా దగ్గరికి. ఒక రిఫర్ చేస్తే అయితే మేము ఏం చేసామంటే ఎక్స్రే, సిటీ స్కాన్ బయట చేస్తున్న ద్వారంగా మేము దానికి ఆమెకి ఊపిరితిత్తులు బాగా డ్యామేజ్ ఉండింది. సో అయితే మేము ఏం చేసామంటే బ్రాంకోస్కోపీ ద్వారా బ్రాంకోస్కోపీ చేసి బ్రాంకోస్కోపీలో మాకు లెఫ్ట్ మెయిన్ బ్రాంకస్ అంటే ఊపిరితిత్తులకు పోయే ఆ పైప్లో ఆమెకి ఒక చిన్న గడ్డ అనేది కనిపించింది. అయితే ఆమెకి చెప్పాము ఇలాగా ఇట్లాగా చిన్న గడ్డ ఉంది, దానివల్ల మీకు ఈ ప్రాబ్లం వచ్చింది అమ్మ అనేసి. అయితే వాళ్ళు ధైర్యంగా మా కాడికి ప్రొసీజర్ చేయించుకున్నారు. అయితే మేము నెక్స్ట్ ప్లాన్గా మేము బ్రాంకోస్కోపిక్ ట్యూమర్ డీబల్కింగ్ అంటాము. సో ఇది వచ్చేసి నెల్లూరులోనే మొట్టమొదటిగా మనము మెడికల్ హాస్పిటల్లో ఈ ప్రొసీజర్ చేసాము. ఈ ప్రొసీజర్ వల్ల మాకు అడ్వాంటేజ్ ఏంటంటే ఆమె ఊపిరితిత్తులు ఏదైతే డ్యామేజ్ అయిందో అది ఆ గడ్డని ఎండోస్కోపీ ద్వారానే ఏం స్కార్ లేకుండా ఓపెన్ చేయకుండా ఎండోస్కోపిక్ మూల్యంగా మేము బ్రాంకోస్కోపీ చేసి దాన్ని గడ్డని తీసాము. సో నెల్లూరులోనే ఫస్ట్ టైంగా మనం ఈ ప్రొసీజర్స్ చేస్తున్నాము. యూజువల్గా ఇది హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అనే మెట్రోపాలిటన్ సిటీస్లో కాకుండా ఇప్పుడు మన నెల్లూరులోనే మనం ఈ ప్రొసీజర్ చేసాము. అది కాకుండా మనం క్రయో లంగ్ బయాప్సీ అంటాం. అంటే ఐస్ లాగా ఒక క్రయోథెరపీ లాగా పెట్టి ఆ బయాప్సీని మనం తీసి దాన్ని మనం డయాగ్నోసిస్కి పంపించాం. డయాగ్నోసిస్లో మనకు వచ్చేసి న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్స్ అనే కార్సినాయిడ్ అని వచ్చింది. It's a rare tumour. మనం ఎండోస్కోపిక్గా మనం ఈ ట్యూమర్ని మనం తీసాము. ఇప్పుడు రమాదేవి గారు బాగున్నారు. అయితే ఆమె ఇంప్రూవ్మెంట్ కనిపించింది. నెక్స్ట్ ట్రీట్మెంట్ కోసం మేము ప్లాన్ చేస్తాం.
నా పేరు రమాదేవి, నా వయసు ముప్పై నాలుగు. నాకు ఇది మూడు సంవత్సరాల నుంచి ఉన్నది. అది ఎక్కడెక్కడ హాస్పిటల్ అంతా తిరిగాను, ఎక్కడ ఎవరు ఏం చేయలేకపోయినారు. నెల్లూరు నెల్లూరు హాస్ప మెడి మెడికో హాస్పిటల్కి వచ్చాను.
నా పేరు.
అక్కడ కౌశిక్ సార్ కౌశిక్ సార్ని కలిశాను. ఆ సార్ చూసి నాకు బాగా చేసినాడు. నొప్పి లేదు, ఏం ప్రాబ్లం లేదు. మీకు కానీ అట్లా ఏమైనా ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉంటే nellore హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి. పెద్ద పెద్ద నగరాలకు పోవాల్సిన అవసరం ఏమీ లేదు. సార్ బాగా చూస్తున్నాడు, బాగా మేలు చేస్తున్నాడు.
మొట్టమొదటిసారిగా మన nellore జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణమైన వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి డిజిటల్ పెట్ సిటీతో క్యాన్సర్ కు నిర్దిష్టమైన నాణ్యమైన స్కాన్ ను అతి తక్కువ రేడియేషన్ ఎక్స్పోజర్ తో ఐదు నుంచి ఆరు నిమిషాలలో నిర్వహించవచ్చు. నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్, సర్జికల్, రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను ఆరోగ్యశ్రీ పథకం ద్వారా నిర్వహించెదరు. ఇతర వివరాలకు zero eight six one three five double zero three five one number ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chittireddipalem cross road, Nellore.
నేను రమాదేవి వాళ్ళ అమ్మని. స మేము మూడు సంవత్సరాల నుంచి మా కూతురు నొప్పి నొప్పిని బాధపడింది. ఇప్పుడు ఒక ఆరు నెలల నుంచి అన్నం తినడం లేదు, రే నిద్రపోవడం లేదు, భూమికి తలకాయ ఆనించడం లేదు నా కూతురు రమాదేవి. ఇప్పుడు మాకు ఒక తెలిసిన వాళ్ళ ద్వారా nellore లో ఈ హాస్పిటల్లో మాకు ఒకరి ద్వారా తెలిసింది, మేము వీటికి వచ్చినాము. ఇప్పుడు ఆ సారు కౌతిక్ సారు నా కూతురుకు పదహైదు రోజుల నుంచి బాగా చూసి నా బిడ్డ అన్నం తింటా ఉంది, నీళ్లు తాగుతూ ఉంది, భూమి మీద తలపెట్టి పన్నుకుంటా ఉంది. మీకు ఎటువంటి సమస్య ఉన్నా వీటికొచ్చి ఈ సార్ దగ్గర ట్రీట్మెంట్ చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సార్లు బాగా చూస్తారు ఇక్కడ, ఏ జబ్బు అయినా బాగా చూస్తారు. నా బిడ్డ కూడా బాగా చూస్తూ ఉన్నారు. ఇంకా నా బిడ్డకు ఆపరేషన్ అని ఉండాది. మీరందరూ రావచ్చు ఈ ఈ nellore హాస్పిటల్కు, బాగా చూసుకుంటారు, బాగా ట్రీట్మెంట్ ఇస్తారు కూడా, మనకు మర్యాద కూడా ఉంటుంది. ఆ దేశంలో ఎవరికేమున్నా ఇక్కడ రావచ్చు. పెద్ద పెద్ద హాస్పిటల్కి అంతా తిరిగినా, సిమ్స్లో రెండు రెండు నెలలు తిరిగినా ఏమీ కాల, రే హాస్పిటల్లో ఒక సంవత్సరం చూపించిన ఏమీ కాల, చెన్నై వరకు చూసిపోయినా మనం ఆంధ్ర వాళ్ళని పట్టించుకోలే. మళ్ళీ వీటికి ఏ పుణ్యాత్ముడో పుణ్యం కట్టుకొని వీటికి చేర్చినాడో మాకు సార్ నా బిడ్డకు బాగా చూస్తూ ఉన్నాడు. నా బిడ్డ బాగా అన్నం తింటా ఉంది, నా బిడ్డ భూమి మీద తలపెట్టి పండుకుంటా ఉంది. ఆరు నెలలు అయింది నా బిడ్డ భూమికి తలపెట్టి, గోడ కొరికించుకొనే పెట్టుకున్నాము. ఇప్పుడు బాగుంది. పదహైదు రోజుల నుంచి బాగా తినడము, నిద్రపోవడము, ఆరోగ్యంగా.